కొద్ది రోజులుగా మా బొడ్డపాడు కేంద్రంగా సిహెచ్ దానమ్మ అంగన్వాడీ టీచర్పై మీద జరుగుతున్న రాజకీయ కక్ష సాధింపుల చర్యకి ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నాను. నా పేరు కైలాష్, నేను కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిను. అంగన్వాడీ టీచర్ దానమ్మ గత 32 సంవత్సరాలుగా మా గ్రామంలో విధులు నిర్వహిస్తున్నారు. కానీ కొద్ది రోజులుగా అధికార పార్టీ ప్రతినిధి అయినటువంటి ఒక వ్యక్తి ఆవిడపై కక్ష సాధింపు చర్యగా ఆవిడ రెండు ఉద్యోగాలు చేస్తున్నారని గ్రామంలో ఒక దుష్ప్రచారం తీసుకొచ్చి అధికారికి ఒక గ్రీవెన్స్ పెట్టారు. ఓకే, ఒక యాజ్ ఏ పౌరుడిగా ఆవిడ విధులు నిర్వహించినప్పుడు అధికారులు గ్రీవెన్స్ పెట్టే రైట్ అనేది పౌరుడిగా మాకు ఉంటుంది. అంతేగాని అధికార పార్టీ అధిక దన్ను ఉందని చెప్పేసి ఈరోజు ఒక మహిళపై అటువంటి కక్ష సాధింపు చర్య అనేది ముందు దీన్ని మేము ఖండిస్తున్నాము. ఏదైతే దానమ్మ తన విధులు నిర్వహించట్లేదని చెప్పేసి మనం వాళ్ళ <clears throat> అధికారులకి వినతి పత్రం ఇవ్వడం వరకే మన పాత్ర అనేది ఉండాలి. అంతేగాని ఈరోజు మనం అధికారంలో ఉన్నామని చెప్పేసి ఆవిడ వస్తే ఆవిడని సోషల్ మీడియాలో ఫోటోలు తీసి పెట్టడం అనేది ఇది ఒక అనైతిక చర్యగా నేనైతే భావిస్తున్నాను. గత కొద్ది రోజులకి మా గ్రామంలో ఈ దానం విషయం అనేది హల్చల్ జరుగుతున్నది. ఆవిడ ఈ హింసకు భయపడి మా ఊరు అంగన్వాడీ సెంటర్లో ఊరేసుకోవడం కూడా ప్రయత్నించింది. దాన్ని కొద్దిమంది వ్యక్తులు అక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు వెళ్ళి కాపాడడం కూడా జరిగింది. ఆ తర్వాత క్రమంలో మేము కూడా వెళ్ళి సంఘీభావంగా వివరాలు కనుక్కున్నాం. ఆవిడ రెండు ఉద్యోగాలు చేస్తుందని ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చి సూపర్వైజర్గా విధులు స్వతహాగా వైదొలగాలని చెప్పేసి ఆవిడపై ఒత్తిడి తీసుకురావడం, ఇది ఫలానా మా అధికార పార్టీ ప్రతినిధి చేశారని చెప్పి దానమ్మ గారు మాకు చెప్పడం జరిగింది. అలాగే మా గ్రామంలో కొద్దిమంది మహిళలు, కొద్దిమంది బుద్ధిజీవులందరం కూడా ఆవిడని సందర్శించడానికి వెళ్తే వెళ్ళిన వారిపై కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా వీడియో పోస్టులు పెట్టి దుష్ప్రచారాలను చేస్తడం జరుగుతుంది. ఇది మా ఊరు బొడ్డపాడు కేంద్రంగా జరగడం మేము కొద్దిగా బాధాకరమైన విషయం. ఎందుకంటే మా ప్రాంతంలో ఇటువంటివి ఆడపిల్లలపై జరిగిన ఘటనలపై కానీ, ఎటువంటి సమస్యలపై జరిగిన ఘటనలు కానీ గొంతెత్తిన గ్రామం ఈరోజు మా గ్రామంలోనే పక్క గ్రామస్తుల మహిళ ఉరి వేసుకునే ప్రయత్నం చేసిందంటే ముందు మేము సిగ్గుపడాల్సిన విషయంగా భావిస్తున్నాము. ఇటువంటి వ్యతిరేకలు ఎవరు చేసినా ముందు మేము దాన్ని ఖండిస్తున్నాము. ఇకనైనా దానంపై ఎటువంటి ఏదైనా <clears throat> విధులు సక్రమంగా నిర్వహించకపోతే అధికారుల నుండి ఎటువంటి అయినా చర్య తీసుకోవాలి, కానీ ఇటువంటి రాజ్యహింసకు ఆవిడ బలవకూడదని ఒక బొడ్డపాడు పౌరుడిగా నేను కోరుకుంటున్నాను.
తొలగించాలని చెప్తున్నారు. మరి ఏ కారణం చేత అయితే తెలియదు మాకు, కానీ అలా చేయడం చాలా తప్పు. ఎందుకంటే మేడం గారు తన మొదటి నుండి ఇక్కడ 30 సంవత్సరాలు అయింది. అది నాకు ఇప్పుడు 28 అవుతుంది. చిన్నప్పటి నుంచి మేము మేడం గారి దగ్గరే ఉన్నాము. తన కోరిక అనమాట, పై అదే సూపర్వైజర్ చేస్తే నా ఆశ. ఎందుకన్నా ఇన్ని సంవత్సరాలు అయింది నేను ఇక్కడే ఉన్నాను, ఎందుకు నాకు ఇలా చేశారని మేడం గారు బాధపడుతున్నారు. అదే చూస్తున్నాం రోజు.
ఈరోజు బొడ్లపాడు అంగన్వాడీ కార్యకర్త సిహెచ్ దానమ్మపై రాజకీయ వేధింపులు పెరిగిన నేపథ్యంలో పీఓ గారికి కలవడం జరిగింది. గత ప్రభుత్వం 176 అంగన్వాడీ పోస్టులు సూపర్వైజర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉన్నది. చెయ్యలేక చేతకాక ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే యాక్టింగ్ సూపర్వైజర్గా కొంతమంది నియమించింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని తొలగించాలన్న కాన్సెప్ట్తో కింది స్థాయి గ్రామ స్థాయి రాజకీయ కార్యకర్తల్ని ఉసుగొల్పి స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళ కార్యకర్తల ద్వారా వాళ్ళు ఒత్తిడి చేసి రాజీనామా చేయించేటట్టు ఒత్తిడి పెంచుతున్నారు, వేధింపులు చేస్తున్నారు. ప్రతిరోజు టార్గెట్ చేసి వాళ్ళు ఏ రోజు ఎంత టైం డ్యూటీకి వస్తున్నారు, ఏం చేస్తున్నారు పర్యవేక్షణ చేసి ఫేస్బుక్లో పెట్టడం, అదే మానసికంగా వేధింపులన్నీ చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం చేయాల్సిన పద్ధతిలో చేయకుండా అక్రమైన పద్ధతిలో అవలంబిస్తూ ఇవాళ కార్యకర్తల మీద ఒత్తిడి పెంచడం సరైన పద్ధతి కాదు. ఆవిడ సజావుగా తన విధులు సక్రమంగా నిర్వహించుకోవాలంటే ఈ వేధింపు లేకుండా చూడాలని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. అలాగే వేధింపులు కొనసాగిస్తామంటే అంగన్వాడీ రంగంగాను లేదా మన సిఐటి గాను మేమైతే ఖచ్చితంగా ఆందోళన చేపడతాం. ఆవిడ పైన రాజకీయ వేధింపులు ఆపాలి. ఈవేళ ఇక్కడే కాదు, మొత్తం ఈ నియోజకవర్గం మొత్తం మీద అనేక మంది మీద రాజకీయ వేధింపులు. నిన్న మందసామండలంలో కూడా ఒక అంగన్వాడీ ఆయా భర్త, ఆ కార్యకర్త భర్త మీద కూడా స్థానిక నాయకులు వెళ్ళి హెరాస్మెంట్ చేసి కొట్టడం జరిగింది. ఇవాళ ఆరిపురం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇటువంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. మిడ్ డే మీల్ కార్యకర్త బెల్లిపటియాలో ఆవిడకి ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేపి చంపేస్తామని బెదిరించిన సంఘటనలు ఉన్నాయి. ఇవాళ మంద పలాస నియోజకవర్గంలో రాజకీయ నాయకుల పరిస్థితి ఈ రకంగా ఉన్నది. ఈ సరైన పద్ధతి కాదు. వెంటనే ఇటువంటి చర్యలు ఆపాలి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదంటే ఉద్యమం మాత్రం తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి గణపతి.
అలాగే 9:10 కలగా మేడం నా దగ్గరకు వచ్చి స్కాన్ తీయడానికి వచ్చారు సార్, ఫేస్ ఐడిది. అది అవ్వకపోగానే మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చారు ఒకసారి. ఆ టైంలో ఇక్కడే ఉన్నారు. కానీ మేడం రావడం అయితే నిజమే సార్, 9:10 అలాగ వచ్చారు, ఏఎం కల్లా వచ్చారు నిన్న మార్నింగ్. దానికంటే మేడం రావడం అయితే వచ్చారు, తర్వాత ఆడికి వెళ్ళడం అయితే కొద్దిగా లేట్ అయ్యి ఉండొచ్చు ఏమో, మరి దానికోసం మాకు తెలియదు సార్. కానీ వచ్చారు, వచ్చి మాత్రం చూసారు. చూసి ఫోటో తీస్తే అవ్వలేదు, మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తాను అని చెప్పి వెళ్ళేలోగా ఇది ఇలా జరుగుంటదేమో అని. స్థానికంగా అంటే మేడం ఒక 13 ఇయర్స్ నుండి ఇక్కడే వర్క్ చేస్తుంది. ఎవరికడినా సరే మేడం బాగానే చేస్తుంది. ఎవరికడినా గ్రామ ప్రజలకు ఎవరికడినా సరే అలానే చెప్తారు. నా పరంగా అయితే నేను అంత లేను, కానీ ఇక్కడ ఉన్న పరంగా అయితే మేడం అయితే చాలా బాగా చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారని చెప్పారు.